అర్జున్, నీ నీడ కూడా లేకపోయిన ఈ ప్రదేశం ఎందుకు నిన్ను ఎక్కువ గుర్తు చేస్తుంది? ఎన్ని మతలు పెట్టుకున్నాను తెలుసా? ఒక్కసారి నువ్వు నా ముందు ఉంటే అన్ని తిని చేబుదామనుకున్నా. కానీ నువ్వు మాత్రం నా దగ్గర రాదానికి ఒక్క అడుగు కూడా వేయలేదు అర్జున్.
ఈ జుత్తు గాలిలో ఎగురుతుంటే నాకు అసూయ పుడుతుంది ఆద్య.
నువ్వు కూడా గాలిలాగే నన్ను చుట్టుకుంటావు కదా. ఆ నవ్వులు, ఆ టచ్ ఇప్పుడైతే కలలో కూడా రావడం లేడు అర్జున్.
ఆద్య, నన్ను మర్చిపో, నేను నీకు సరిపోను.
ఇది నిజంగా నువ్వే అంటున్నావా అర్జున్? ప్రేమించి విధించి వెళ్ళినాదే నిజమా? నా ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేదేమో, కానీ నిన్ను మర్చిపోవటం నా దగ్గర సధ్యం కాడు అర్జున్.
ఏమైనా నేను వదిలి వెళ్ళను, ప్రామిస్.
ఇట్లంటే పక్కన ప్రామిస్ కంటే స్ట్రాంగ్ కాడా?
అయితే స్ట్రాంగ్ అయిపో నువ్వే నా కోసం.
నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావని కాడు, నిన్ను నమ్మి నేను చాలాసేపు ఆలగి ఉన్నానానే నాకు బద. అర్జున్, ఇలా నీ కోసం ఎడు చూడడం ఇది చివరి రోజు. ఒక రోజు నువ్వే నా ప్రపంచం, ఇప్పుడు నేను నా బదలే లోకం. Good bye Arjun. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే షేర్ కూడా చేసి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం తప్పక Trend Set Videos ని సబ్స్క్రైబ్ చేయండి.